నమస్తే, welcome to N Today News.
నమస్కారం. నా పేరు బోట్ల శివసత్యనారాయణ శివ. నేను ఒక సోషల్ టీచర్ని, సోషల్ వర్కర్ని, సమాచార హక్కు చట్టం కార్యకర్తని. అదేవిధంగా గడిచిన పద్నాలుగు సంవత్సరాల నుండి ఒక ప్రైవేట్ టీచర్గా నేను పనిచేస్తూ ఉన్నాను. ఈ క్రమంలో ప్రస్తుతం మన రాష్ట్రంలో ఉమ్మడి కృష్ణా గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గానికి ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో నేను మన ఉమ్మడి కృష్ణా గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గానికి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పోటీకి గల ప్రధాన విషయం ఏంటంటే, రాష్ట్రంలో లక్షలాదిగా ఉన్న ప్రైవేట్ టీచర్సు, ప్రైవేట్ లెక్చరర్సు, అదేవిధంగా నాన్ టీచింగ్ సిబ్బంది వీళ్ళు అనేక సంవత్సరాలుగా అనేక బాధలు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా చాలీ చాలని జీతాలతో, ఎక్కువ పని గంటలతో నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ క్రమంలో మనకు అనేక ప్రభుత్వాలు, అనేక ప్రభుత్వ పెద్దలు ఎంతమంది మారినా, ఎన్ని కొత్త ప్రభుత్వాలు వచ్చినా, అధినేతలు మారినా సరే ప్రైవేటు ఉద్యోగులు, ముఖ్యంగా టీచర్స్, లెక్చరర్స్, అదేవిధంగా సిబ్బంది, నాన్ టీచింగు వీళ్ళందరూ కూడా రకరకాల బాధలు పడుతూ ఉన్నారు. సో వాళ్ళందరి రాష్ట్రంలో గల లక్షలాది ప్రైవేట్ టీచర్సు, లెక్చరర్స్ గొంతుకగా నేను ఈరోజు ముందుకు వచ్చి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాను. ఈ క్రమంలో మన కృష్ణా గుంటూరు పట్టభద్రులు, యువత, ప్రైవేట్ టీచర్సు, లెక్చరర్సు యావన్ మంది ప్రజానికం కూడా నా ప్రయత్నాన్ని హర్షించి నాకు మద్దతు తెలపాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలో గల గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా నాకు, అనగా బోట్ల శివసత్యనారాయణ అనే నాకు తమ అమూల్యమైన అతి పవిత్రమైన మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించి శాసన మండలికి పంపిస్తే శాసన మండలిలో రాష్ట్రంలో గల వేలాది లక్షలాదిగా ఉన్నటువంటి ప్రైవేటు టీచర్సు, ప్రైవేటు లెక్చరర్స్ హక్కుల కోసం నిలబడతానని, పోరాడతానని, వాళ్ళ గొంతుకగా, మనవాడిగా, మీవాడిగా, మనందరి వాడిగా లక్షలాది మంది ప్రైవేటు ఉపాధ్యాయులు, లెక్చరర్స్ గొంతుకగా నిలబడతానని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి జనులారా, నా ప్రయత్నాన్ని హర్షించండి, నాకు అండగా తోడుగా నిలబడాలని కోరుకుంటూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
సత్యనారాయణ గారికి, ప్రైవేట్ స్కూలు అధ్యక్షుడిగా మరియు ప్రైవేట్ స్కూలు టీచర్స్గా అందరు అందరి తరపున మా సపోర్టు ఎల్లవెల్లగా ఉంటాయి. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లా శాసనసభ సభ్యుడిగా నామినేషన్ వేసేందుకు వేస్తున్నందుకు మా అందరి తరపున పూర్తి మద్దతు ఇస్తామని school school private school private teachers తరపున మద్దతు పూర్తి మద్దతు ఇస్తామని విన్నపిస్తున్నాను.